ప్రముఖ తెలుగు కవి శ్రీరంగం నారాయణబాబు గారి వర్ధంతి నేడు. విజయనగరంలో జన్మించిన నారాయణబాబు ఆజన్మ బ్రహ్మచారిగా జీవితం గడిపారు. పద్య రచనలకు, భావ కవిత్వానికి భిన్నంగా కొంతమందితో కలిసి సరియలిజం అనే విదేశీ ప్రక్రియను అనుసరించి రచనలు చేశారు. ఒక యథార్థ రూపాన్ని కవితలోనూ చిత్రలేఖనంలోనూ చూపించినప్పుడు ఆ విషయం యొక్క మూల స్వరూపాన్ని వివిధ విపరీత పరిస్థితుల్లో వర్ణించి మరువలేని చిత్రంగా ప్రదర్శించడమే సర్రియలిజం అంటారు. దీనిని అధివాస్తవికత అని కొందరంటే, వీరు మాత్రం అతివాస్తవికత అంటే బాగుంటుందని భావించారు. విధానం విదేశీమైనది అయినా మన దేశపు పౌరాణిక గాథలో సమయోచితమైన అర్థాన్నిచ్చే ఆంధ్ర సంస్కృత శబ్ద ప్రయోగం వీరి రచనలకు ప్రత్యేక లక్షణాలు. వీరు వ్రాసిన ప్రముఖ రచన రుధిర జ్యోతి అనే కవితా సంపుటిని శ్రీశ్రీకి అంకితమిచ్చారు. కవిత్వ సాంప్రదాయంలో విజయనగరంలోనే కాకుండా సమకాలిక ఆంధ్ర కవితా లోకంతో కూడా అత్యాధునికుడు అయిన నారాయణబాబు గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి అక్టోబర్ రెండున మరణించారు.